Hello everyone, welcome to our channel Software Home Maker.
Hi everyone, ఈరోజు మీకు యూస్ఫుల్ kitchentip ఒకటి చూపిస్తాను. ఇక్కడ మీకు బాక్స్ కనిపిస్తుంది కదా, అది మామూలుగా మనకి పార్సల్ ఏదన్నా మనం ఆర్డర్ చేసినప్పుడు పార్సల్ వస్తుంది కదా, అమెజాన్ నుంచి కానీ ఫ్లిప్కార్ట్ నుంచి కానీ. ఈ షేప్లో ఏదైనా బాక్స్ వచ్చినప్పుడు తీసి పెట్టుకోండి. ఇది బాగా ఎవరికి యూజ్ అవుతుందంటే రోజు చపాతీలు చేస్తారు కదా, చపాతీలు కానీ జొన్న రొట్టెలు కానీ ఏదైనా చేసేవాళ్ళు ఉంటారు కదా. మామూలుగా మనం చపాతీ చేసినప్పుడు చపాతీలు చేసినప్పుడు పిండి మొత్తం కింద పడిపోతుంది కదా, అది క్లీన్ చేయాలంటే కొంచెం చిరాకుగా ఉంటుంది. సో అది రోజు చేసే వాళ్ళకైతే ఇంకా ఇబ్బందిగా ఉంటుంది. సో ఆ ప్రాబ్లం నుంచి ఒక చిన్న సొల్యూషన్ అనమాట. ఈ బాక్స్ కనిపిస్తుంది కదా, ఇది చూడండి. దీన్ని పై పార్ట్ పై పార్ట్ దీన్ని ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఓపెన్ చేస్తే మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చి లోపల ఒక కవర్ కవర్ లాంటిది వేసుకోండి. మనకు చపాతీలు చేయడానికి ఈజీగా ఉంటుంది. లోపల ఫోర్ సైడ్స్ అన్నీ అతికించేసి నీట్గా అతికించిన తర్వాత అడుగు భాగంలో ఒక కవర్ వేసుకోండి. ఈ కవర్ కూడా మనకి పిండి కవర్ అలా వస్తుంది కదా పెద్దది. నేను వచ్చేసి ఆశీర్వాద్ ఫైవ్ కేజీ ప్యాకెట్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసి ఈ బాటమ్ అతికిచ్చేసాను అనమాట. దీంట్లో మనం హ్యాపీగా చపాతీ పిండి త చపాతీలన్నీ చేసేసుకోవచ్చు. దీంట్లో మీరు జొన్న రొట్టె అయితే అలా తీయడానికి ఇబ్బంది అవుతుంది అనుకుంటే మీకు చపాతీ పీట ఉంటుంది కదా, దాన్ని హ్యాపీగా దీని మధ్యలో పెట్టండి. ఇలా దీని మధ్యలో పెట్టేసి అందులో రొట్టె చేసుకోండి. ఈ పిండి అంతా ఉంటుంది కదా, అది సైడ్కి పడిపోతుంది, మనకి కింద ఏమీ పడదనమాట. ఈ సైడ్కి అంతా పడిపోతుంది. హ్యాపీగా ఇందులో మనం చపాతీ చేసుకోవచ్చు, జొన్న రొట్టెలు కూడా చేసుకోవచ్చు. వన్స్ కంప్లీట్ అయిన తర్వాత సింపుల్గా దీన్ని క్లోజ్ చేసి పక్కన పెట్టేసుకోవచ్చు. కింద ఏమీ పిండి పడదు, క్లీన్ చేయాల్సిన అవసరం ఉండదు. ఈజీగా క్లోజ్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ డే ఓపెన్ చేసుకొని వాడుకోవచ్చు. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే like, share, subscribe to my channel.